మానవుని యొక్క జీవితకాలం వందేళ్ళు ఎవరైనా బతుకుతున్నారా? అదృష్టవంతులు. ప్రభుత్వాలు కూడా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మీరు మాకు పనికిరారని పెన్షన్లు ఇస్తున్నారు. అంటే ఎప్పుడొకప్పుడు కష్టం. పోను వందేళ్ళు అంటున్నారు మీరు, యావరేజ్ గా అరవై ఏళ్ళు అనుకుందాం. అందులో ముప్పై ఏళ్ళు నిద్రకు పోయిందండి మనకి. ముప్పై ఏళ్ళు నిద్రపోతాం కదా, ఇంకా ముప్పై ఏళ్ళే మిగిలింది కదా. ఇంకా ముప్పై ఏళ్ళలో పది సంవత్సరాలు బాల్యానికి పోయింది ఆడుకోవడానికి, ఆటపాటలకి. ఇంక మిగిలింది ఇరవై. ఇరవైలో పదేళ్ళు వృద్ధాప్యానికి పోయిందిగా, ఇంక మిగిలింది పదేళ్ళు. ఈ పదేళ్లలో ఐదేళ్ళు తినడానికి ఎక్కువ సమయం జనాలంతా, అంటే ఎవరో అమెరికా వాళ్ళ లెక్కల్లో అంటే ఎక్కువ సమయం అందరూ బాత్రూంలోనే గడుపుతున్నారంట సమయం ఇప్పుడు ఈ రోజుల్లో. ఆ తినడాన్ని బయటకు వదలడానికి ఒక ఐదేళ్ళు పోయింది అనుకుంటే ఇంకా ఐదేళ్ళు మిగిలింది. మరి ఉద్యోగాలు వ్యాపారాలు ఎప్పుడు చేస్తాం మనం? సమయం లేదు. నిజానికి సమయం లేదు. అయినా సరే మనం ఈ సమయంలో కూడా మిగిలింది ఐదేళ్లే కదా. ఈ ఐదేళ్లలో మరి ఉద్యోగాలు వ్యాపారాలు చేయాలి కదా, సంపాదన చేయాలి కదా. అంటే దీన్ని బట్టి చూస్తే సమయం లేదు నిజంగా మనకి. కానీ ఎంత సమయం లేకపోయినా సరే మనం ఏం చేస్తున్నాం? మన జీవితాన్ని, మన సమయాన్ని ఎక్కడ వృధా చేస్తున్నాం? దీని దగ్గర చాలా సమయాన్ని వృధా చేసేస్తున్నాం. దీని దగ్గర చాలా సమయాన్ని వృధా చేసేస్తున్నాం. ఎవరో ఒక రోజు ఇస్లాంలో ఒక సన్యాసి చెప్తున్నారనమాట, ఈ కలియుగంలో, ప్రస్తుత యుగంలో, కలియుగం కాదు, కలియుగం ప్రారంభంలో ఫోన్లు లేవు, కానీ ప్రస్తుత సమయంలో ప్రతి ఒక్కరికి ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారంట. ఆయన కూడా అన్నారంట, ఆయన కూడా ఏమంటున్నారంటే నేను సన్యాసినే కానీ నాకు కూడా భార్య ఉందన్నారంట. ఆ భార్య ఎవరంటే ఫోన్. భార్య చెప్పిన మాట వినకపోవచ్చేమో కానీ ఇది చెప్పిన మాట ఖచ్చితంగా విని చేస్తాం, విని చేస్తాం ఇది చెప్తే. అందుకని దీని దగ్గర మనం సమయాన్ని కాస్త తగ్గించుకుంటే మన సమయం చాలా ఉంటుంది మనకి. ఆ సమయంతో మనం ధ్యానం చేయొచ్చు, జ్ఞానాన్ని పెంచుకోవచ్చు, నామజపాన్ని చేయొచ్చు, భగవంతుడి దగ్గర సత్యాన్వేషణ చేయొచ్చు, నిజమేంటో తెలుసుకోవచ్చు మనం. కానీ మనం మన సమయాన్ని వృధా చేసేసుకుంటున్నాము. అందుకని మీ సమయాన్ని ఏదో ఒక విధంగా మనం భరత భూమిలో పుట్టిన తర్వాత, మానుష్య జన్మ తీసుకున్న తర్వాత అదృష్టవంతులుగా ఉన్నాం కాబట్టి ఈ అదృష్టవంతులుగా ఉన్నటువంటి మీరందరూ ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే ఏదో ఒక విధంగా ఆధ్యాత్మిక మార్గంలో సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సమస్ చాలా మంది బయట భౌతికమైన భౌతికంగా ఎన్నో విధాలుగా బాధలు పడుతూ వాళ్ళు అంటే ఈ అదృష్టం లేక బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి తెలియదు మాకు మా ఈ బాధలో ఉన్నామన్న విషయం కూడా తెలియదు. కానీ మనం ఎంతో అదృష్టవంతులము, ఇలా ఆధ్యాత్మికమైనటువంటి ఈ సంఘంతో, ఈ సంస్థతో మనం సంబంధాన్ని కలిగి ఉన్నాము. ఇంత అవకాశం మనకు వచ్చింది కాబట్టి సమయాన్ని వృధా చేసుకో.